నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా గోధుమ పిండి బెల్లంతో నేను ఎప్పుడు ఇంట్లో చేసే black forest cake చూపించబోతున్నానండి. మనం బేకరీ నుంచి తెచ్చుకునే బ్లాక్ ఫారెస్ట్ కంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది నేను మా పిల్లల పుట్టినరోజులప్పుడు ఎక్కువగా చేస్తుంటానండి. మైదా పిండి పంచదార వాడకుండా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో ఎక్కువగా చేస్తుంటానన్నమాట. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఏ స్పెషల్ డేస్కైనా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా సింపుల్. ముందుగా cake టిన్ని రెడీగా ఉంచుకోవాలి కదా. దీనికోసం ఒక బటర్ పేపర్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. బటర్ పేపర్ లేని వారు ఏం చేయాలో తెలుసు కదా. cake టిన్ మొత్తం ఆయిల్తో గ్రీస్ చేసేసిన తర్వాత గోధుమ పిండితో డస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఇలా బటర్ పేపర్ వేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఈ కుక్కర్ని నేను ఓన్లీ బేకింగ్కే వాడుతూ ఉంటానండి. అలాగే సాల్ట్ని కూడా, ఈ సాల్ట్ కూడా చాలాసార్లు రీయూస్ చేసిందనమాట. వాడిన సాల్ట్ని మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటాను, అందుకే కలర్ చేంజ్ అయింది. ఇందులో ఇలాంటి ఒక రింగ్ స్టాండ్ కూడా పెట్టుకొని కుక్కర్ మూతకి గ్యాస్ కట్ తీసేసి పెట్టుకోవాలి. అలాగే విజిల్ కూడా పెట్టకూడదండి. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం cake బ్యాటర్ని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 గుడ్లని పగలగొట్టి వేస్తున్నాను. నేను ఇక్కడ 1 కప్పు గోధుమ పిండికి cake చేయబోతున్నానండి. 1 కప్పు గోధుమ పిండికి 2 గుడ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోనే 1 కప్పు సన్నగా తురిమిన బెల్లం వేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు బటర్ వేస్తున్నానండి. ఈ బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నెయ్యితో కూడా cake చాలా బాగుంటుంది. రెండు లేని వారు ఏ రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఫ్లేవర్ లేనిది. ఈ మూడింటిని సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ఇలాంటి ఒక జల్లెడ పెట్టుకొని ఇందులో 1 కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. అలాగే చాక్లెట్ cake కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్లంతా కోకో పౌడర్ వేస్తున్నాను. అంటే 4 టేబుల్ స్పూన్లు అంటే పావు కప్పు అనమాట. అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా కూడా వేస్తున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఏ cake లో అయినా ఇలా కొంచెం సాల్ట్ కూడా వేస్తే ఆ స్వీట్ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ పౌడర్స్ అన్నింటినీ చక్కగా జల్లించేసుకోవాలి. ఒక స్పాచులాతో కానీ విస్కర్తో కానీ పిండిలో ఉండలు ఫామ్ అవ్వకుండా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. మీరు ఆపోజిట్ డైరెక్షన్లో కలిపారంటే కనుక cake లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి cake మీకు అంత పర్ఫెక్ట్గా రాదు. సో అందుకని ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు cake బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ 1/4 కప్ అంటే పావు కప్పు పాలు పోస్తున్నాను. ఈ పాలు అనేవి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలేనండి. అలాగే 1 టీ స్పూన్ అంతా వెనీలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఈ మొత్తాన్ని కూడా ఒకటే డైరెక్షన్లో నీట్గా కలిపేసుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ పలుచగాను ఉండకూడదు. బ్యాటర్ని ఇలా పైకి లేపితే ఒక రిబ్బన్ కన్సిస్టెన్సీలో పడాలన్నమాట. ఇలా కలుపుకొని రెడీగా ఉంచుకున్న cake టిన్లో పోసేస్తున్నాను. బ్యాటర్ మొత్తం వేసేసిన తర్వాత 1-2 సార్లు ఇలా ట్యాప్ చేసి ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టేస్తున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 40 నిమిషాలు బేక్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని సిమ్మర్లోకి మార్చి మరొక 10-15 నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే 40 నిమిషాల తర్వాత ఒక నైఫ్ని కానీ స్టిక్ని కానీ గుచ్చి చూడండి. పిండి అంటుకోకుండా క్లియర్గా వచ్చిందంటే cake రెడీ అయిపోయినట్టే. అలా కాకుండా పిండి అంటుకుంది అంటే కనుక మళ్ళీ ఒక 10-15 నిమిషాలు అలా బేక్ చేసుకుంటే సరిపోతుంది. సో 40 నిమిషాల తర్వాత నుంచి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి కేక్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈలోపు cake ఫ్రాస్టింగ్ కోసం నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ పౌడర్ వాడుతున్నానండి. ఇది 50 గ్రాముల ప్యాక్. ఇందులో అరకప్పు కంటే కొంచెం తక్కువగానే అంటే 100 ml చల్లటి పాలు పోసుకోవాలి. పాలు కానీ చల్లటి నీళ్లు కానీ ఏవైనా పోసుకోవచ్చండి. పౌడర్ మొత్తం పాలతో కలిసిపోయేలాగా ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేయాలన్నమాట. చూడండి, ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మినిమం ఒక అరగంట సేపు అయినా ఫ్రిడ్జ్లో ఉంచాలన్నమాట. నాకు ఇక్కడ cake పూర్తిగా బేక్ అవ్వటానికి మొత్తం 50 నిమిషాల వరకు టైం పట్టిందండి. చూడండి, నైఫ్ని ఇలా గుచ్చి చూపిస్తున్నాను. అస్సలు పిండి అంటుకోకుండా క్లియర్గా రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే cake పూర్తిగా బేక్ అయిపోయినట్టే. దించి దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయిన తర్వాతనే మనం ఫ్రాస్టింగ్ చేసుకొని cake రెడీ చేసుకోవాలండి. cake కొంచెం గోరువెచ్చగా ఉన్నా కూడా మనం రాసే ఫ్రాస్టింగ్ అనేది నిలబడదండి, కరిగిపోయి జారిపోతుందన్నమాట. సో అందుకని cake మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనం ఫ్రాస్టింగ్ చేసుకోవాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక అరకప్పు వరకు నేను ఇక్కడ పటిక బెల్లం వేస్తున్నానండి. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద ఈ పటిక బెల్లం కరిగిపోయి ఒక పొంగొస్తే చాలండి, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా, పటిక బెల్లం కరిగిపోయింది, జస్ట్ ఒక పొంగు వచ్చిందంతే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దించి ఈ షుగర్ సిరప్ని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలి. మనం కేక్ని డెకరేట్ చేసేటప్పుడు ఏదీ వేడిగా ఉండకూడదండి. అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనం ఫ్రాస్టింగ్ చేసుకోవాలన్నమాట. cake చల్లారిన తర్వాత అంచుల్ని ఇలా లూజ్ చేసి డీమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. చూడండి, cake ఎంత స్పంజీగా సాఫ్ట్గా వచ్చిందో. ఇలా 3 పార్ట్స్ కానీ 4 పార్ట్స్ కానీ మన ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన విప్పింగ్ క్రీమ్ని బయటకు తీసి ఈ క్రీమ్ బీట్ చేయడానికి నేను ఇక్కడ ఎలక్ట్రిక్ బ్లెండర్ వాడుతున్నానండి. ఎలక్ట్రిక్ బ్లెండర్ లేని వారు విస్కర్తో అయినా చేసుకోవచ్చండి. కాకపోతే విస్కర్తో అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుందన్నమాట. దీంతో ఒక 5 నిమిషాల్లో అయ్యే పని విస్కర్తో అయితే ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా హై స్పీడ్ మీద క్రీమ్ గట్టిగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. చూడండి, బ్లేడ్స్ ఇలా లేపితే క్రీమ్ కిందకి జారిపోకుండా అలా పట్టుకొని ఉండాలన్నమాట. ఇలా బీట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా కేక్కి ఫ్రాస్టింగ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ cake పైన పార్ట్ అనేది కొంచెం హార్డ్ ఉంటుంది కదా, ఆ పార్ట్ వరకు తీసేస్తున్నానండి. కూల్ cake కదా, ఇలా హార్డ్ పార్ట్ అనేది తీసేస్తే మనకి cake అనేది మరింత స్పంజీగా మాయిశ్చర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, దీంతో లేయర్ మొత్తం తడుపుకోవాలి. ముఖ్యంగా అంచుల్ని తడుపుకోవాలండి, ఎందుకంటే అంచులు అనేవి కొంచెం హార్డ్ ఉంటాయన్నమాట. సో అందుకని అంచుల వైపు ఎక్కువగా పోసుకోవాలన్నమాట. అసలైతే అంచుల్ని కొంచెం కట్ చేసి చేసినా కూడా చాలా బాగుంటుందండి cake. నేనైతే ఇక్కడ చిన్న cake చేశాను కాబట్టి అంచుల్ని ఏం కట్ చేయలేదు. ఇలా అంచుల వెంట మధ్యలో మొత్తం చక్కగా తడిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక లేయర్గా విప్పింగ్ క్రీమ్ రాసుకోవాలి. ఇలా రాసుకొని దీనిపైన మరొక లేయర్ పెట్టేస్తున్నాను. సేమ్ దీన్ని కూడా మనం ముందులాగానే షుగర్ సిరప్తో మొత్తం తడిపేసుకోవాలి. చెప్పాను కదా, మెయిన్గా అంచులను ఎక్కువగా తడుపుకోవాలి. పైన మరొక లేయర్ కింద విప్పింగ్ క్రీమ్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫైనల్గా మరొక లేయర్ని కూడా పెట్టేసి సేమ్ ముందులానే షుగర్ సిరప్తో తడిపేసి ఇంకా విప్పింగ్ క్రీమ్తో cake మొత్తాన్ని కవర్ చేసేసేయాలి. పైన అంచుల వెంట మొత్తం ఎక్కడా కూడా cake కనిపించకుండా ఇలా కవర్ చేసేసేయాలి. క్రీమ్ అంతటిని ఇలా స్మూత్గా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీ దగ్గర ఉంటే ఇలాంటి ఒక ఫ్లవర్ మోల్డ్ తీసుకోండి. దీన్ని ఒక పైపింగ్ బ్యాగ్లో వేస్తున్నాను. ఇలాంటి కవర్స్ లేకపోతే మీరు పాల కవర్ అయినా వాడుకోవచ్చండి. దీనిలో మిగిలిన విప్పింగ్ క్రీమ్ వేసేస్తున్నాను. క్రీమ్ బయటికి రాకుండా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను. పైపింగ్ బ్యాగ్కి కార్నర్లో ఇలా చిన్నగా కట్ చేసి మోల్డ్ని కొంచెం ముందుకు పుష్ చేస్తే సరిపోతుంది. ఈ cake డెకరేషన్ అనేది మన ఇష్టాన్ని బట్టి, మన క్రియేటివిటీని బట్టే ఉంటుందండి. నేనైతే ఇక్కడ నార్మల్గా బేకరీస్లో ఎలా అయితే ఉంటుందో అదే స్టైల్లో చేసేస్తున్నాను. ఇక్కడ నేను డార్క్ చాక్లెట్ ఒకటి తీసుకున్నానండి. ఇది 150 గ్రాములు అనమాట. ఇది మొత్తం వాడనండి నేను, ఇందులో సగం మాత్రమే వాడతాను. ఇలా సగానికి కట్ చేసి దీన్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి cake డెకరేషన్ కోసం. తరిగిన దానిలో సగం పాటు పొడుగ్గానే ఉంచేసాను, సగం పాటు మాత్రం సన్నగా చాప్ చేసేస్తున్నాను అనమాట. ఇలా సన్నగా చాప్ చేసిన చాక్లెట్ని కేక్కి సైడ్ పార్ట్లో చల్లుతున్నాను. కింద ఎక్స్ట్రాగా పడిన చాక్లెట్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్న చాక్లెట్ ఉంది కదా, దాన్ని ఇలా పైన సెంటర్లో వేసేస్తే సరిపోతుంది. ఫైనల్గా ఇలా చెర్రీ పళ్ళతో డెకరేట్ చేసుకుంటే మన black forest cake రెడీ అయిపోయినట్టే. మనకి సూపర్ మార్కెట్లో దొరికే రెడ్ కలర్ చెర్రీస్ ఉంటాయి కదా, వాటితో అయినా డెకరేట్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అసలు మనం గోధుమ పిండి బెల్లంతో చేసామన్న విషయం కూడా ఎవ్వరూ కనిపెట్టలేరు అనమాట. అంత బాగుంటుందండి cake. మైదా పిండితో చేసిన cake కంటే కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ ఫ్రాస్టింగ్ కూడా హోమ్ మేడ్ కావాలనుకుంటే బటర్తో కూడా చేసుకోవచ్చండి. బటర్తో చేసినా కూడా సేమ్ విప్పింగ్ క్రీమ్ లాగానే ఫ్రాస్టింగ్ చాలా బాగుంటుంది. ఒకవేళ బటర్తో విప్పింగ్ క్రీమ్ ఎలా చేసుకోవాలనేది మీకు తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో నన్ను అడగండి. నెక్స్ట్ ఎప్పుడైనా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మరి అప్పటి వరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.